అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ ఫిఫ్టీ ఎయిట్ విందాం. హర్ష షాక్లో చెంపపై చేయి పెట్టుకుని అలానే ఉండిపోయి, ఇది నా బంగారమేనా లేకపోతే ఇంకెవరైనానా? నా బంగారం నన్ను కొట్టడమే పెద్ద షాక్ అనుకుంటే ఎప్పుడూ పేరు పెట్టి పిలవమన్నా కూడా సిగ్గుతో ముడుచుకుపోయిన బంగారం ఇప్పుడు ఏకంగా రా అనేసిందేంటి అనుకుని ఆలోచిస్తున్నాడు హర్ష. ఈలోపు ఫోన్ రావడంతో ఆ మొబైల్ తీసుకుని కాల్ మాట్లాడుకుంటూ కిందకు వెళ్ళిపోయాడు. వాష్రూంలోకి వెళ్ళిన శ్రావ్య బాత్టబ్లో పడుకుని ఆ గోరువెచ్చని నీళ్లలో తని ఒంటి నొప్పులకు గాయాలకు కాస్త ఉపశమనం కలిగినట్టుగా అనిపిస్తుంటే అలానే కళ్ళు మూసుకుని రిలాక్స్ అవుతోంది. అలా రిలాక్స్ అవుతున్న శ్రావ్యకు హర్షను కొట్టడం, రా అని పిలవడం గుర్తొచ్చి ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఉలికిపడి లేచి కూర్చుని టెన్షన్తో గోర్లు కొరుక్కుంటూ, అయ్యయ్యో నేనేంటి ఆయన అలా కొట్టేశాను, కొట్టడమే కాకుండా ఏకంగా రారా అనేశాను. ఛా, ఆయన అన్న మాటల కోపంలో ఏం చేస్తున్నానో కూడా తెలియలేదు నాకు. ఇప్పుడు ఆయన నా గురించి ఏమనుకుంటున్నారో ఏమో అనుకుంటూ త్వరగా స్నానం కంప్లీట్ చేసుకుని రూమ్లోకి తొంగి చూసింది హర్ష కోసం. కానీ హర్ష అక్కడ కనపడకపోవడంతో శ్రావ్య రూమ్లోకి వచ్చి చుట్టూ చూస్తూ బాల్కనీలో కూడా చూస్తోంది. కానీ ఎక్కడా హర్ష కనపడకపోవడంతో ఎక్కడున్నారు ఈయన, కిందకు కానీ వెళ్ళారా అనుకుంటూ కిందకొచ్చింది శ్రావ్య. అక్కడ హర్ష డ్రైవర్ దగ్గర ఏవో తీసుకోవడం చూసి ఏంటవి అనుకుంటూ హర్ష దగ్గరికి వెళ్ళింది శ్రావ్య. శ్రావ్యం చూసిన హర్ష, వచ్చావా బంగారం, ఇదిగో బర్త్ కంట్రోల్ పిల్స్, ఇవి వేసుకో అంటూ అవి ఎలా వేసుకోవాలో చెప్పి శ్రావ్య ఏదో చెప్పడానికి ట్రై చేస్తుంటే వచ్చాక మాట్లాడుకుందాం కానీ ముందు నన్ను ఫ్రెష్ అయ్యి రానివ్వు అంటూ పైకి వెళ్ళిపోయి షవర్ ఆన్ చేసి దాని కింద నుంచుని రెండు చేతులు గోడ కానించి తడుస్తూ రాత్రి జరిగిందంతా ఒక్కొక్కటిగా గుర్తు తెచ్చుకుంటున్నాడు. అలా గుర్తు తెచ్చుకుంటున్న హర్షకు సడన్గా రాత్రి చాణక్య తన రూంలోకి వెళ్ళబోవడం గుర్తొచ్చి, అవును నైట్ ఇంటి బయట సెక్యూరిటీ లేడేంటి, కరెంటు పోతే జనరేటర్ కూడా ఎందుకు ఆనవలేదు, నేను పైకొచ్చేటప్పటికి చాణక్య ఎందుకు మా రూంలోకి వెళ్తూ కనపడ్డాడు, అసలు తనకి మా రూంలో ఏం పని, మా రూంలో శ్రావ్య తప్ప ఎవరూ లేరు కదా అనుకుని రాత్రి చాణక్య పరిస్థితి కూడా గుర్తు తెచ్చుకుని, అవును తను కూడా నాలానే డ్రింక్ చేసి ఉన్నాడు కదా, మేబీ ఆ మత్తులో ఆ చీకట్లో కన్ఫ్యూజ్ అయి మా రూమ్లోకి వచ్చేసి ఉంటాడు తన రూమ్ అనుకుని. మరి ఆ చరిత ఏమైంది, నైట్ నాకు ఎక్కడా కనపడలేదే, వాళ్ళ రూమ్లో కూడా కనపడలేదే అనుకుంటూ ఆలోచిస్తూ, అసలు ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగాయా లేకపోతే చరిత ఏమైనా అనుకుంటూ కొంతసేపటికి స్నానం ఫినిష్ చేసుకుని రెడీ అయ్యి కిందకొచ్చాడు. డైనింగ్ టేబుల్ దగ్గర ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డిస్తున్న Shravya black jeans white టీషర్ట్పై black hoodie వేసుకుని వస్తున్న హర్షను చూసి అతని దగ్గరికి రాగానే, ఏంటండి నార్మల్ వేర్ వేశారు, ఈరోజు ఆఫీస్కి వెళ్ళడం లేదా మీరు అని అడిగింది శ్రావ్య.
దాంతో హర్ష చైర్లో కూర్చుంటూ శ్రావ్య వైపు చూసి, ఏంటి బంగారం అండి మీరునా, అలా పిలిచేది నువ్వేనా? మరి ఇందాక పైన ఎవరో రారా ఒరే అంటూ పిలిచారే, ఎవరబ్బా అది అంటూ ఆలోచిస్తుండగా ఫోజు పెట్టి, అబ్బబ్బా ఎవరు పిలిచారో కానీ చాలా ముద్దుగా బాగా పిలిచారు, నాకు భలే నచ్చిందా పిలుపు. అలా పిలవడమే కాకుండా ఒక బోనస్ గిఫ్ట్ కూడా ఇచ్చారు నాకు అన్నాడు చెంపని నిమురుకుంటూ శ్రావ్యని టీజ్ చేస్తున్నట్టుగా. దాంతో శ్రావ్య ఏడుముఖం పెట్టుకుని రెండు చేతులు జోడిస్తూ, I'm very very sorry మహాశయ, నేను కావాలని అలా చేయలేదు, మీరే పిచ్చి పిచ్చిగా వాగుతుంటే కోపం వచ్చి అలా కొట్టేశాను. అలాగే రానన్నది కూడా మీ మీద కోపంతోనే, మీ మీద కోపంతో పొరపాటు నా నోటి నుంచి అలా వచ్చేసింది అంది శ్రావ్య. దాని హర్ష నవ్వుతూ శ్రావ్య చేయి పట్టుకుని తన ఒళ్ళోకి లాక్కుని ఆమె చుట్టూ చేతులు వేసి, అంటే నీతో రారా ఒరే అని పిలిపించుకోవాలంటే రోజు నీకు కోపం తెప్పించాలన్నమాట అన్నాడు శ్రావ్య వీపు మీద ముక్కుతో రబ్ చేస్తూ. హర్ష చేష్టలకు శ్రావ్యకి చిక్కిలిగింతగా అనిపించి నవ్వుతూ, ఏంటి మీకు నాతో రారా ఒరే అని పిలిపించుకోవాలనుందా అని అడిగింది. మరేం చేయను బంగారం, నువ్వెలాగో పేరు పెట్టి పిలవమంటే పిలవడం లేదు, అట్లీస్ట్ అలా రారా అని పిలిచినా కూడా నాకు బాగుంటుంది కదా, అందుకే అలా పిలవమంటున్నాను అన్నాడు ఈసారి పెదవులతో రాస్తూ. దానితో శ్రావ్య హర్ష ముందుకు తిరిగిపోయి చిరుకోపంగా అతని మీసాలు పట్టుకుని లాగుతూ, మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి, అసలే మనం ఎన్ని రోజులో తెలియదు కానీ కొన్ని రోజులైతే దూరంగా ఉండాలి. నైట్ ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది, అందుకే ఇకపై అయినా మనం కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, అందుకే మీ వేషాలు కట్టిపెట్టండి పెనిమిటి గారు అంది శ్రావ్య. దాంతో హర్ష తలకొట్టుకుంటూ, నాకే తెలియని ఏవేవో కొత్త పేర్లు పెట్టి పిలుస్తావు, కానీ నా పేరు పెట్టి మాత్రం పిలవ్వంటూ లైట్గా శ్రావ్య మెడవంపుల్లో కొరికి, అయినా ఎలానో కొన్ని రోజులకు మన బెడ్ కట్ అయింది కదా, ఇక ఈ చిన్న చిన్న టిఫిన్లు కూడా లేకపోతే నాకు కష్టమైపోతుంది బంగారం అన్నాడు గారంగా. హర్ష మాటలకి శ్రావ్య, అయ్యో టిఫిన్ లేదని ఎవరన్నారండి, ఇదిగో మీ ఎదురుగానే ఉన్నాయిగా చాలా వెరైటీస్ అంది వచ్చే నవ్వు నాపుకుంటూ. టిఫిన్స్ అంటే అవి కాదే మెంటల్, ఇవి అంటూ ఒక్కసారిగా ఇద్దరి పెదాలని జత చేశాడు హర్ష. శ్రావ్య కూడా తమకంగా కళ్ళు మూసుకుని ఆ ముద్దును ఆస్వాదిస్తోంది. హర్ష కుదురుగా ఉండలేక ఆమె టాప్ లోపల నుంచి చేతిని పోనించి తమకంతో గట్టిగా ఆమె నడుమును ప్రెస్ చేశాడు. దెబ్బకు శ్రావ్య బలవంతంగా హర్షను విడిపించుకుని లేచి నుంచుని హర్షవైపు కోపంగా చూస్తోంది. దానికి హర్ష, ఏ మెంటల్, ఏమైంది ఎలా లేచో, మంచి ఇంట్రెస్టింగ్గా చూస్తున్న మూవీకి మధ్యలో బ్రేక్ ఇచ్చినట్టు అంటూ శ్రావ్యను మళ్ళీ ఒళ్ళోకి లాక్కున్నాడు హర్ష. దాంతో శ్రావ్య, ఇందాక మీరు ఏం చేశారు అని అడిగింది సీరియస్గా. నేనేం చేశాను, నేను కిస్ చేశాను అన్నాడు హర్ష. అది కాదు, కిస్ చేస్తూ తర్వాత ఏం చేశారు అని అడిగింది. కిస్ చేస్తూ ఏం చేశానబ్బా అంటూ ఆలోచిస్తూ, ఓ అదా బంగారం, నీకు తెలుసు కదా అది నాకు నీ బాడీలో సెకండ్ ఫేవరెట్ పార్ట్ అని అన్నాడు హస్కీగా. మీకు అది ఫేవరెట్ పార్ట్ అయితే నాకు అది వీక్ పార్ట్ అని మీకు తెలుసు కదా అంది చిరుకోపంగా.
అబ్బా, నా ఫేవరెట్ పార్టే నీకు వీక్ పార్ట్ అవ్వాలా అనుకుని తలకొట్టుకున్నాడు హర్ష. చూడండి, మీకు ఇప్పుడే చెప్తున్నాను, మీరు టిఫిన్ పేరుతో ఏం చేసుకున్నా నాకు ఓకే, కానీ మీ చెయ్యి కానీ అక్కడికి వెళ్ళిందో అంటూ వేలు చూపించింది వార్నింగ్ ఇస్తున్నట్టుగా. దాంతో హర్ష శ్రావ్య చెవి దగ్గరికి వెళ్ళి అక్కడ వద్దంటే కొంచెం పైకి వెళ్ళి అంటూ ఏదో చెప్తుంటే శ్రావ్య చెవులు గట్టిగా మూసుకుంటూ, ఆపండి మహాశయ, ఇక ఆపండి చాలు, వినలేకపోతున్నా అంటూ సిగ్గుతో ముడిచిపోయింది. దాంతో హర్ష నవ్వుకుంటూ, సర్లే ఆ తర్వాత చూసుకుందాం, కానీ ముందు నాకు టిఫిన్ వడ్డించు బంగారం, చాలా ఆకలిగా ఉంది అన్నాడు హర్ష. శ్రావి సరే అని ఇద్దరికి టిఫిన్ వడ్డించాక హర్ష తింటూ, బంగారం ఇందాక అడిగావు కదా ఈ బట్టలేంటని, ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళడం లేదు, మనం ఇద్దరం టైం స్పెండ్ చేసి చాలా రోజులైంది కదా, అందుకే ఈరోజు సరదాగా అలా బయట తిరుగుదాం. నువ్వు తినేసిన తర్వాత పైన మన రూమ్లో నీకు ఒక డ్రెస్ తీసి పెట్టాను, త్వరగా రెడీ అయ్యొచ్చే వెళ్దాం అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య నవ్వుతూ సరే అంది. అప్పటి వరకు పైనుంచి వాళ్ళిద్దరు రొమాన్స్ చూసిన చరిత, ఒసే శ్రావ్య, నేను ఉండాల్సిన స్థానంలో నువ్వు ఉండి నా హర్షతో రొమాన్స్ చేస్తున్నావు కదే, నేను చంపితే కానీ నా హర్ష నాకు దక్కేలా లేడు. ఇక ఈ చాణక్యం నమ్ముకుని వేస్ట్, మీకు మీరుగా గొడవలు పెట్టుకుని విడిపోవడం అనేది ఈ జన్మకు జరగదు. ఈ చాణక్యకు నా మీద ఏమాత్రం అనుమానం రాకుండా నిన్ను పైకి పంపే ప్లాన్స్ వేయాలనుకుని ఇందాక వాళ్ళిద్దరూ కిస్ చేసుకున్న సీనే కళ్ళ ముందు కదులుతూ ఉంటే, ఒసే శ్రావ్య, మీది నిజంగా ట్రూ లవ్వేనే, ఎందుకో తెలుసా? హర్ష నేనే తను ప్రేమించిన అమ్మాయి అనుకున్నప్పుడు కూడా నేను ఒకసారి హర్షను కిస్ చేయాలని ట్రై చేస్తే నా హర్ష అప్పుడు ఏమన్నాడో తెలుసా? నేను నీ టచ్ని ఫీల్ అవ్వలేకపోతున్నాను చరిత, ఖచ్చితంగా చెప్పాలంటే నాకు నీ టచ్ నచ్చడం లేదు, బహుశా మన ఇద్దరికి ఇంకా పెళ్ళవ్వకపోవడం వల్లే ఏమో, అందుకే మన మ్యారేజ్ అయ్యేంత వరకు మనం దూరంగా ఉందామంటూ నన్ను హర్ష దూరం పెట్టేశాడు. అందుకే మీ ప్రేమను నేను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను శ్రావ్య. నాకు ఆల్రెడీ అనుభవం ఉండి మేబీ నువ్వు కూడా హర్ష టచ్ని ఫీల్ అయ్యి కళ్ళు మూసుకున్నా కూడా హర్ష టచ్ని సెన్స్ చేయగలవన్న థాట్ కూడా రాలేదు చూడు నాకు. అదే వచ్చుంటే ఈ తొక్కలో ప్లాన్ వేసుండేదాన్నే కాదు, ఇలా నా లైఫ్ని నేనే నాశనం చేసుకుని ఉండేదాన్నే కాదనుకుంటూ తన్ని తానే తిట్టుకుంటూ అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయింది చరిత. శ్రావ్య బయటకు వెళ్తున్నా అన్న ఆనందంలో తొందర తొందరగా తింటోంది. అది చూసిన హర్ష చిన్నగా నవ్వుకుంటున్నాడు. ఇద్దరు బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయ్యాక కంగారేం లేకుండా నిదానంగా రెడీ అయ్యిరా బంగారం అని చెప్పి హర్ష హాల్లో మెయిన్ డోర్ ఎంట్రన్స్కి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. శ్రావ్య పైకి వెళ్ళాక అక్కడ బెడ్ మీద హర్ష పెట్టిన డ్రెస్ తీసుకుని రెడీ అయి కొంతసేపటి కిందకొచ్చింది. హర్ష కూర్చున్న సోఫాకి వెనుక మెట్లున్నాయి.
శ్రావ్య మెట్లు దిగుతూ శ్రావ్య చూస్తున్న యాంగిల్ కటువైపు హర్ష ఒళ్ళో చరిత ఉండి వాళ్ళిద్దరూ కిస్ చేసుకున్నట్టుగా కనిపిస్తుంటే శ్రావ్య మెట్ల మీదే ఆగిపోయి షాక్తో కళ్ళు పెద్దవి చేసుకుని అలానే ఉండిపోయింది. చరిత సిగ్గుపడుతూ హర్షకి దూరం జరిగి లిప్స్ తుడుచుకుంటూ తన ఎదురుగా మెట్లపైన తమ వైపే షాకింగ్గా చూస్తున్న శ్రావ్యని చూసి కన్నింగా నవ్వుతోంది. ఈలోపు చాణక్య లోపలికొస్తూ హర్ష ఒళ్ళో ఉన్న చరితను వాళ్ళ వెనుక మెట్లపై షాక్గా నిలబడున్న శ్రావ్యని చూసి వెంటనే హర్ష వాళ్ళ దగ్గరకు వెళ్ళి కోపంగా చరిత మోచేతిని పట్టుకుని విసురుగా లాగడంతో చరిత అమ్మా అంటూ అరుస్తూ మెడపట్టుకుంది. చాణక్య ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఒకే ఒక్క షాట్ చరిత చెంపపై వేశాడు. దెబ్బకు చరిత వెళ్ళి అప్పుడే లోపలికి అడుగు పెడుతున్న విజయ్ గారు వాళ్ళ కాళ్ళ దగ్గర పడింది. వెంటనే సుశీల గారు చరితను లేపి ఆమె వైపే కోపంగా చూస్తున్న చాణక్యను చూసి, ఏంటి నానా ఏమైంది, ఎందుకలా చరితను కొట్టావు అని అడిగారు. వద్దులే చిన్నమ్మ, నేనేం చూసానో చెప్తే అనవసరంగా మీరు శ్రావ్య కూడా బాధపడతారంటూ హర్ష వైపు చరిత వైపు అసహ్యంగా చూసుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు చాణక్య. చాణక్య చూపుకి హర్ష చాణక్య వెనక్కి వెళ్తూ, చాణక్య అది కాదు, ఒకసారి నేను చెప్పేది విను, నువ్వు మమ్మల్ని అంటూ అక్కడే మెట్ల దగ్గరున్న శ్రావ్యను చూసి ఆగిపోయాడు హర్ష. చాణక్య శ్రావ్య వైపే కన్నింగా చూసి నవ్వుకుంటూ ఆమె పక్క నుంచి పైకి వెళ్ళిపోయాడు. శ్రావ్య కొన్ని క్షణాలు హర్ష వైపే చూసి అతను ఏదో మాట్లాడబోతుంటే శ్రావ్య వినిపించుకోకుండా పైకి వెళ్ళిపోయింది. అది చూసిన చాణక్య కూడా నవ్వుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. దాంతో సుశీల గారు, అమ్మ చరిత, అసలు ఏమైందమ్మా, అందరూ ఎందుకలా వింతగా బిహేవ్ చేస్తున్నారు అని అడిగారు. దాంతో చరిత తన చెంపపైన చెయ్యి అలానే పెట్టుకుని తలదించుకుని, అది అత్తయ్య మరేమో నేను హర్ష అంటూ చెప్పడం మొదలుపెట్టింది. అసలు ఏం జరిగిందనేది మొత్తం మనం తెలుసుకుందాం. మన హర్ష శ్రావ్యల ముద్దు ముచ్చట్లు చూడలేక చరిత తన రూంలోకి వెళ్ళిపోయింది. కొంతసేపటికి తనకు బాగా ఆకలి వేస్తుండడంతో నీరసంగా అలా నడుచుకుంటూనే కిందకి వెళ్తూ, ఛ నైట్ ఆ ఇడియట్ బీస్ట్లా నా మీద పడి నా ఎనర్జీ మొత్తం స్ట్రా వేసుకుని పీల్చేసినట్టు పీల్చేశాడు వెధవ, చస్తున్నా నడవలేక అనుకుంటూ రైలింగ్ని పట్టుకుని నెమ్మదిగా స్టెప్స్ దిగుతోంది. కానీ అప్పటికే శ్రావ్య రెడీ అవడానికి పైకి వెళ్ళిపోతే హర్ష అక్కడే హాల్లో ఉన్న సోఫాలో కూర్చుని మొబైల్ చూసుకుంటున్నాడు. చరిత మొత్తాన్ని కిందకొచ్చి హర్ష ఒంటరిగా ఉండడం చూసి తన దగ్గర మారిపోయినట్టుగా బిల్డపిద్దాం అనుకుని అలా నీరసంగా నడుచుకుంటూనే హర్ష దగ్గరికి వెళ్ళి అక్కడే ఉన్న డోర్ మ్యాట్ కాలుకు అడ్డంగా తగలడంతో హర్ష మీద పడిపోయింది. అప్పటికే ఒళ్ళంతా నొప్పులుగా ఉండడంతో అమ్మా అని చిన్నగా అరుచుకుంటూ హర్ష ఒళ్ళో పడి అలానే సోఫాలో పడుకున్నట్టుగా వెనక్కి పడిపోయింది. చరిత తన ఒళ్ళో ఉండడంతో హర్ష షాక్ అయి వెంటనే తేరుకుంటూ కోపంగా, ఏయ్ ఏం చేస్తున్నావు, నా మీద నుంచిలే అన్నాడు తన తోద్దామన్నా కూడా తను ముట్టుకోవాల్సి వస్తుందేమోనని అసహనంగా ఫీల్ అవుతూ.
దాంతో చరిత, అబ్బా హర్ష, నేనేం నీ మీద కావాలని పడలేదు, అదిగో ఆ డోర్మేట్ తగిలి పడిపోయాను, కావాలంటే చూడు అని చూపించింది. దాంతో హర్ష కిందకు చూసి అక్కడ డోర్మేట్ చెల్లాచెదురుగా ఉండడంతో తను చెప్పేది నిజమే అని అర్థమై, సర్లే ఏదో ఒకలా పడ్డావు గానీ ముందు నా మీద నుంచిలే, చాలా చిరాగ్గా ఉంది నాకు అన్నాడు హర్ష. దాంతో చరిత, ఏంటి హర్ష నా మీద చిరాకు పడుతున్నావు, నేనేమైనా కావాలని పడ్డానా ఏంటి? ఇప్పటికే నాకు పులిసిపోయి బాడీ అంతా పెయిన్స్ వస్తుంటే ఇక నీ మీద నేనెందుకు కావాలని పడతాను చెప్పు, నేనేమో ఇక్కడ లేవలేకపోతున్నానంటూ ఒక్క నిమిషం ఉండు లేస్తున్నా అంటూ సపోర్ట్ కోసం హర్ష షర్ట్ పట్టుకుని లేచి కూర్చుని అతని ఒళ్ళో నుంచి పైకి లేవబోతుంటే Harsha chain locket, Charitha fake తాళి రెండూ చిక్కుపడిపోయాయి. దాంతో చరిత వచ్చి మళ్ళీ హర్ష ఒళ్ళో పడింది. అతని మెడ మీద చేతులు కూడా అలానే ఉంచేసింది. హర్ష చిరాకులో అవేం పట్టించుకోకుండా త్వరగా ఆమెను తన మీద నుంచి లేపాలని తనే ఆ ముడి విప్పుతున్నాడు. దాంతో చరిత, పోనీ హర్ష, నీ మెళ్ళో ఉన్న చైన్ తీసేయచ్చు కదా, నాదంటే తాళి నేను తీయలేను కదా అంది చరిత. నో, ఇది నేను చచ్చినా నా మెళ్ళోంచి తీయను, ఎందుకంటే మా తన మీద ఒట్టేసుకుని ఇది ఎప్పటికీ నా మెళ్ళో నుంచి తీయొద్దని చెప్పిందంటూ ఆమె తాళి నుంచి తన లాకెట్ విడిపించుకోవడానికి చూస్తున్నాడు. దానితో చరిత ఇంకేం మాట్లాడకుండా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ అలానే కళ్ళార్పకుండా హర్ష వైపే చూస్తోంది. ఇంతలో పైనుండి శ్రావ్య రావడం గమనించిన చరిత కావాలనే హర్ష ముందుకి తన ఫేస్ పెట్టుకుని ఇక్కడ శ్రావ్య వాళ్ళని చూడగానే చరిత హర్ష దగ్గర నుంచి తన ఫేస్ని శ్రావ్యకు కనపడేలా పెట్టి సిగ్గుపడుతూ లిప్స్ని తుడుచుకున్నట్టుగా యాక్ట్ చేస్తోంది. అప్పుడే అక్కడికి వచ్చిన చాణక్య అది చూసి హర్ష వాళ్ళు తనకి ఎదురుగా ఉండడంతో హర్ష ముడివిప్పుతున్నాడని తెలుస్తున్నా కూడా చరిత అలా లిప్స్ తుడుచుకోవడం చూసి ఇదెందుకు ఇలా చేస్తోందనుకుంటూ హర్ష వాళ్ళకు వెనకనున్న స్టెప్స్ దగ్గర శ్రావ్య ఉండడం చూసి హో ఎందుకా అనుకుని ఈ ఛాన్స్ మిస్ చేసుకోకూడదనుకుని వెంటనే తను ఏదో పెద్ద ఉత్తమ భర్తలా చరిత దగ్గరకు వెళ్ళడం, ఆమెను విసురుగా లాగడం, హర్ష అప్పటికే చైన్స్ ముడి తీయడంతో చాణక్య లాగేటప్పటికి తన తాళి హర్ష చేతిలో ఉండడంతో అది చరిత మెడకు గీసుకుని అమ్మా అంటూ తన మెడ పట్టుకుని అరిచేలోపు చాణక్య ఆమె చెంప పగలగొట్టడం జరిగింది. అలా డోర్మేట్ తగలడంతో నేను హర్ష ఒళ్ళో పడ్డాను. వెంటనే లేద్దాం అనుకునే లోపు మా ఇద్దరు చైన్స్ ముడిపడ్డంతో హర్ష వాటిని విడిపిస్తూ ఉండగా చాణక్య గారు మమ్మల్ని అలా చూసి తప్పుగా అర్థం చేసుకుని నా చెంప పగలగొట్టారత్తయ్య అంది చరిత. కానీ చరిత చెప్పింది పద్మకు నమ్మాలనిపించలేదు. ఈ చరితనే కావాలని పడుంటుంది. దాంతో శ్రావ్య కూడా హర్షను అపార్థం చేసుకుని కోపంగా పైకి వెళ్ళిపోయింది అనుకుంటూ డౌట్గా చరిత వైపే చూస్తోంది. ఇంతలో సుశీల గారు, అయ్యో చరిత, ఇంత జరిగిందా? చాణక్య అసలు అలా ఎలా అపార్థం చేసుకున్నాడు మిమ్మల్ని? ఉండండి నేను మాట్లాడతాను వాడితో అంటూ వెళ్ళబోతుంటే, అయ్యో అత్తయ్య వద్దు, మీరేం మాట్లాడకండి, నేనే మాట్లాడతాను. అయినా ఆయన ప్లేస్లో ఎవరున్నా కూడా మమ్మల్ని అలానే అపార్థం చేసుకునేవారు. ఎందుకంటే మేమిద్దరం ఒకప్పుడు ప్రేమించుకున్నాం కదా, అలాగే నా బిహేవియర్ కూడా అప్పుడు అలానే ఉండేది. అలాంటప్పుడు ఆయన నన్ను అపార్థం చేసుకోవడంలో అసలు తప్పే లేదు అంది అతి వినయంగా చరిత. దాంతో సుశీల గారు అది కూడా నిజమే అనుకుని, సరే చరిత, నువ్వు వాడితో కాస్త జాగ్రత్తగా మాట్లాడు, వాడికి అసలే ముక్కు మీద కోపం, నీ మాట వాడు నమ్మకపోతే నాకు చెప్పు, నేను మాట్లాడతాను, సరేనా, ఇక వెళ్ళు అని చెప్పి చరితను పైకి పంపించారు సుశీల గారు. చరిత పైకి వెళ్ళిన తర్వాత సుశీల గారు బాధగా, ఏంటండి ఇది, మన హర్ష శ్రావ్య ఒక్కటైనప్పటి నుంచి వారి మధ్య ఏదో ఒక విషయంలో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. వారిద్దరి బంధం గొప్పది కాబట్టి ఇద్దరికీ ఒకరిపై ఒకరికి అపారమైన ప్రేమ నమ్మకం ఉండడంతో వెంటనే సద్దుమణుగుతున్నారు. కానీ లేదంటే ఆ గొడవలు దేనికి దారితీసేవో ఏంటో. నాకెందుకో వీళ్ళిద్దరి జాతకంలో ఏదో దోషం ఉందనిపిస్తోంది. నేను వెంటనే వెళ్ళి స్వామీజీ గారిని కలవాలంటూ తన రూమ్కి వెళ్ళిపోయారు రెడీ అవ్వడానికి. చరిత పైకి వెళ్ళి బెడ్ మీద కూర్చుని తీక్షణంగా ఏదో ఆలోచిస్తున్న చాణక్యను చూసి అతనితో ఏదో మాట్లాడదాం అనుకునే లోపు హర్ష అక్కడికి వచ్చి డోర్ నాక్ చేశాడు. అప్పుడే తలెత్తి చూసిన చాణక్య తన ఎదురుగా చరిత డోర్ దగ్గర హర్షని చూసి ఏం మాట్లాడకుండానే లేచి నిలబడి కొంచెం కోపం ప్రదర్శిస్తూ చేతులు కట్టుకుని వేరే వైపుకి తిరిగి నిలబడ్డాడు. హర్ష లోపలికొచ్చి చాణక్యతో, చూడు చాణక్య, నువ్వు మమ్మల్ని అపార్థం చేసుకుంటున్నావు. చరిత నా మీద యాక్సిడెంటల్గా పడింది. తను వెంటనే లేద్దాం అనుకునే లోపు మా ఇద్దరి చైన్స్ టై అయిపోవడం వల్ల నేను ఆ ముడి తీస్తుండగా నువ్వు అక్కడికి వచ్చి మమ్మల్ని అలా చూసి అపార్థం చేసుకున్నావు. ప్లీజ్ నన్ను నమ్ము, నేను చెప్పేది నిజం అన్నాడు హర్ష. దాంతో చాణక్య తన మనసులో, ఇప్పుడు కానీ నేను వీడిని నమ్మకపోతే కావాలనే నేను అక్కడ న్యూసెన్స్ చేసినట్టుగా వీడికి అనుమానం రావచ్చు. ఎలానో శ్రావ్య మనసులో ఏదో మూలన వీడి మీద అనుమానం అనే విత్తనం నాటాను కదా, అది చాలు చెట్టై వీళ్ళని విడదీయడానికి అనుకుని వెంటనే చాణక్య వెనక్కి తిరిగి హర్షను హక్ చేసుకుని వదిలి, నాకు తెలుసు హర్ష అక్కడ ఏం జరుగుండదని, బట్ ఎంతైనా నేను ఒక భర్తను కదా, అలా నా వైఫ్ని, అందులోనూ నీకు మాజీ ప్రేమికురాలైన చరితని అలా నీ ఒళ్ళో చూడగానే కోపం వచ్చి నాకే తెలియకుండా అలా ప్రవర్తించాను. ఫ్రాంక్గా చెప్పాలంటే నా డౌట్ నీ మీద కాదు హర్ష, నా భార్య చరిత మీదే. ఒకప్పుడు తను ఎలాంటిదో నాకు కూడా తెలుసు. అందుకే తనే నిన్నేమైనా మ్యానిపులేట్ చేసి అలా మీ ఇద్దరు క్లోజ్ అయ్యారేమో అనుకుని మిమ్మల్ని అపార్థం చేసుకున్నానంతే అన్నాడు చాణక్య. ఆ మాటలన్నీ విన్న చరిత తన మనసులో, ఛ వెధవా, వీడు మంచోడైపోవడానికి నా హర్ష ముందు నన్ను బ్యాట్ చేసేస్తున్నాడు, అలా అయితే నా హర్షకు నేను దగ్గరయ్యేది ఎప్పుడు అనుకుంటూ కోపంగా చాణక్య వైపు చూస్తుంది. దాంతో చాణక్య చరిత వైపు కోపంగా చూడడంతో, ఒసే చరిత, నీ మనసుని బ్రెయిన్ని కాస్త అదుపులో పెట్టుకోవే, లేదంటే వాడికి వినపడిపోతుంది అనుకుంటూ ఇంకేం ఆలోచించకుండా సైలెంట్గా తలదించుకుని వాళ్ళ కాన్వర్జేషన్ వింటోంది చరిత. చాణక్య మాటలు విన్న హర్ష, నీ ప్లేస్లో నువ్వే కాదు ఎవరున్నా కూడా అలానే అపార్థం చేసుకుంటారులే చాణక్య. పోనీలే, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నాను నమ్ముతున్నావు అన్నాడు కాస్త బాధగా. దాంతో చాణక్య అనుమానంగా, నువ్వైనా అంటే అని అడిగాడు. అంటే ఏముంది, నా రాక్షసి మా ఇద్దరిని అలా చూడడంతో దానికి నా మీద పీకల దాకా ఉంది. నేను చెప్పేది అస్సలు వినడం లేదు. తర్వాత ఏం జరిగిందో చెప్పినా కూడా నాతో మాట్లాడకుండా ఏడుస్తూ కూర్చుంది. ఈలోపు నీతోనైనా మాట్లాడదామని ఇలా వచ్చాను. ఇక వెళ్తాను, నా రాక్షసిని బుజ్జగించుకోవాలి కదా అని రూమ్ నుంచి బయటకు వచ్చి తమ రూమ్ వైపుకు వెళ్తుండగా ఈలోపు కింద నుంచి సుశీల గారు పిలవడంతో హర్ష కిందకు వెళ్ళిపోయాడు. చాణక్య కోపంగా చెత్త దగ్గరకు వెళ్ళి, నీ పని వచ్చాక చెప్తాను అని రూమ్ నుంచి బయటకు రాగా ఆ ఫ్లోర్లోనే ఉన్న లివింగ్ ఏరియాలో సోఫాలో కూర్చున్న శ్రావ్యని చూసి శ్రావ్య అనుకుంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు చాణక్య. అటువైపుకు తిరుగున్న శ్రావ్య చాణక్య పిలుపు కళ్ళు తుడుచుకుంటూ వెనక్కి తిరిగి, ఏంటి చాణక్య గారు ఇలా వచ్చారు అంటూ లేవబోతుంటే, కూర్చో కూర్చో లేవద్దు అంటూ తను కూడా శ్రావ్య పక్కనున్న వేరే సోఫాలో కూర్చుని, ఏమైంది శ్రావ్య అలా డల్గా ఉన్నావు అంటూ ఆమె చేయి మీద చేయి వేయబోతుంటే శ్రావ్య చేయి తీసుకుని కారుతున్న తన కన్నీటిని తుడుచుకుంటూ, ఏం లేదు చాణక్య గారు, నేను బాగానే ఉన్నాను అంది శ్రావ్య. దాంతో చాణక్య అసహనంగా తన చేతిని వెనక్కి తీసుకుని, అయినో శ్రావ్య, నువ్వు కింద జరిగిన ఇన్సిడెంట్ గురించి అలా ఉన్నావని, బట్ అక్కడ మనం చూసింది నిజం కాదేమో శ్రావ్య. హర్ష కూడా ఇప్పుడే వచ్చి నాకు జరిగింది మొత్తం చెప్పాడు. నాకు తను నమ్మాలనిపిస్తున్నా కూడా ఎందుకో చరితను మాత్రం నమ్మాలనిపించడం లేదు. ఎందుకంటే తను హర్ష ఇంతకుముందు డీప్ లవర్స్, చరిత క్యారెక్టర్ కూడా మనకు తెలుసు. తనంత ఈజీగా హర్షను మర్చిపోదు అన్నాడు చాణక్య. దాంతో శ్రావ్య తన మనసులో, ఇదేంటి ఇతను తన వైఫ్ గురించి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటూ చాణక్య వైపు చూస్తోంది. అది అర్థమైన చాణక్య, ఏంటి శ్రావ్య, నేను నా వైఫ్ గురించి నేనే ఇలా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? దానికి ఒక కారణం ఉంది శ్రావ్య. అదేంటంటే ఇప్పటి వరకు నాకు చరితకి మధ్య ఫిజికల్ రిలేషన్షిప్ ఏర్పడలేదు అన్నాడు చాణక్య. అది శ్రావ్య ఊహించిందే కాబట్టి పెద్దగా షాక్ అవ్వలేదు. దాంతో చాణక్య చెప్పడం కొనసాగిస్తూ, స్టార్టింగ్లో ఇద్దరం అసలు మాటైనా మాట్లాడుకునేవాళ్ళం కాదు. తన మనసులో ఇంకా హర్షనే ఉన్నాడని తెలిసి తను ఎప్పటికైనా మారుతుందని నేను కూడా సైలెంట్గానే ఉండేవాణ్ణి. అనుకున్నట్టే ఈ మధ్య తను నాతో నార్మల్గా మాట్లాడడం స్టార్ట్ చేసింది. దాంతో తన హర్షను మర్చిపోయిందనుకుని నేను తన దగ్గరే తీసుకుందామని ట్రై చేసినప్పుడు తను నన్ను దూరం నెట్టేసి తను కొంచెం టైం కావాలని చెప్పింది. తను ఇప్పటివరకు ఎందుకు హర్షను మర్చిపోలేకపోతుందో నాకైతే అర్థం కావడం లేదు. అలా అని నా భార్య నా బ్రదర్ అయిన హర్షనే మనసులో పెట్టుకుని నన్ను దూరం పెడుతుంటే నేను భరించలేకపోతున్నాను. అందుకే వాళ్ళిద్దరిని అలా చూడగానే ఒక క్షణం హర్ష మీద కూడా డౌట్ వచ్చేలా బిహేవ్ చేశాను. చరిత బిహేవియర్ వలన అటు నా లైఫ్ ఇటు నీ లైఫ్ మన ఇద్దరి లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి. తను మారిందో లేదో కూడా నాకు అర్థం కాక నేను సతమతమైపోతున్నాను.
మనం చూసిన దాన్ని బట్టి అక్కడ ఎవరి మిస్టేక్ ఉందో కూడా నాకు అర్థం కావడం లేదు. నాలాంటి పరిస్థితి ఏ భర్తకి కూడా రాకూడదని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను శ్రావ్య అంటూ బాధపడుతున్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు చాణక్య. దాంతో శ్రావ్య, అయ్యో చాణక్య గారు, మీరేం ఫీల్ అవ్వకండి. ఆ చరిత ఎలాంటిదో మీ అందరికన్నా బాగా నాకే తెలుసు. తను మారిందంటే నేను కూడా నమ్మను. కానీ ఒక భర్తగా మీరే తను ఏదో ఒకలా మార్చుకోవాలి. తను మారుతుందన్న నమ్మకం కూడా నాకు లేదు. బట్ మీ ప్రయత్నం మీరు చేయండి. ఇలా అనకూడదు కానీ ఆ చరితను పెళ్లి చేసుకుని మీ లైఫ్ని మీరే నాశనం చేసుకున్నారు. మీరు కావాలని చేయకపోయినా అనుకోకుండా అలా జరిగిపోయిందని నాకు కూడా తెలుసు. ఇప్పుడు ఆ చరిత మాకు అడ్డొస్తుందని తెలిసినా కూడా ఇలా చెప్పక తప్పడం లేదు. మీ వరకు మీరు చరితను మార్చడానికి ప్రయత్నించండి. అప్పటికి కూడా తను మారకపోతే మీ లైఫ్ ఇంకా మీరు చూసుకోవడం మంచిది. తన కోసం అనవసరంగా మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకోకండి. తను మార్చడానికి నా వంతు ప్రయత్నం కూడా నేను చేస్తాను. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నాను, తన మీద మాత్రం మీరు ఎటువంటి హోప్స్ పెంచుకోకండి. అలా పెంచుకుంటే తర్వాత మీరే బాధపడాల్సి వస్తుంది అని చెప్పింది శ్రావ్య. శ్రావ్య మాటలకు చాణక్య లోపల డ్యాన్స్ చేసుకుంటూ, నా హోప్స్ అన్నీ నీ మీదే కానీ దాని మీద ఎందుకుంటాయి బంగారం? నేను ఇప్పుడు ఈ డ్రామా ప్లే చేసిందే నీకు నా మీద సింపతి క్రియేట్ చేసుకోవడానికి. అనుకున్నట్టుగానే నీకు నా మీద సింపతి ఏర్పడింది. ఇక నీకు ఆ హర్షగాడి మీద ఇంకా ఇంకా అనుమానం పెంచుతూ పోతే చాలు, నా లైన్ క్లియర్ అయిపోతుంది అనుకుంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే అక్కడికి పద్మ వస్తుంది. దాంతో చాణక్య పద్మని చంపేసేలా చూస్తూ శ్రావ్యకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.